కీలకం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఖచ్చితంగా మహిళా ఓటు బ్యాంకు గనక ఎవరి వైపు ఉంటే ఖచ్చితంగా విజయం వాళ్ళదే సొంతమవుతోంది అనేది చాలా సర్వేలు చెప్తున్నాయి. అయితే ఇక్కడ మహిళా ఓటు బ్యాంకు సాధించే విషయంలో ఇటు Janasena, టీడీపీ, భారతీయ జనతా పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాయో జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అంతకు మించిన వరాలు ఇచ్చేశారు, అంతకు మించిన ప్రయత్నాలు చేసేశారు. కాకపోతే ఇప్పుడు మేనిఫెస్టో విడుదలలో మాత్రం ఆల్రెడీ మహిళా శక్తి పేరుతో సూపర్ సిక్స్ పథకాలు మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన Chandrababu నాయుడు గారి మేనిఫెస్టో మించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఉండబోతుంది అనేది. అందులో కూడా ప్రధానంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఊరటనిచ్చేలాగా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది, అలాగే పింఛన్లు తీసుకుంటున్న వృద్ధులకు కానీ అలాగే వితంతువులు కానీ ఒంటరి మహిళలకు కూడా ఒక ప్రత్యేక ఏర్పాటు చేయబోతున్నారు ఆ పింఛన్ పెంచే విషయంలో అనేది. అంటే సామాజిక పింఛన్లు పెంచే పెంపుదల చేసే విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏది ఏమైనా ఇప్పటికే పక్కా ఇల్లు అంటే అందరూ ఏదో టిడ్కో ఇల్లు అని అపార్ట్మెంట్లు ఫ్లాట్లు ఇస్తే ఈయన సొంత ఇంటి స్థలం ఇచ్చి సెంటు సెంటున్నర స్థలంలో సొంత ఇంటిని నిర్మించి ఇచ్చిన నేపథ్యంలో దాదాపుగా మహిళలందరూ ఫిదా అవుతారు, జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటారు. ఖచ్చితంగా అలా చూసుకున్న ఓట్ బ్యాంక్ పెరుగుద్దని. ఏది ఏమైనా మహిళల ఓట్ బ్యాంకును రాబట్టుకునే విషయంలో పార్టీలు చాలా సీరియస్గానే నిర్ణయాలు తీసుకుంటున్నాయి, సీరియస్గానే వ్యవహరిస్తున్నాయి. మరి రేపొద్దున వాళ్ళు ఎవరికి పట్టం కడతారని చూడాలి.